మొన్న పదమూడవ తారీఖు నాడు జరిగిన ఎలక్షన్లో కొడాల నాని గారు ఓటర్లకు ఇవ్వాల్సిన డబ్బుని వార్డుకి తీసుకొచ్చిన పెద్ద మనుషులు వార్డుకి ఇద్దరు కాడికి డబ్బులు పంచుతా వచ్చిన వాళ్ళు వీళ్ళకి డబ్బులు ఎవరెవరైతే తీసుకొచ్చి వాళ్ళు ఎన్ని లక్షలు కావాలి ఎన్ని లక్షలు తీసుకొచ్చే మనిషి వాటిలో ఉన్నవాళ్ళు కొడాల నాని గారు డబ్బులు ఎవరెవరైతే దింగారో చిన్ని గారు ఆ కొడుకులందరినీ కళ్యాణ మండపంలో పిలిచి కూర్చోపెట్టి నిజం చెప్పుతే వదిలేసి డబ్బులు వసూలు చేయండి లేదా మీ దగ్గర ఉన్న కుక్కలు ఎన్నున్నాయి అన్ని కుక్కలను వదిలేయండి నా కొడుకులని నానికి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళలో పన్నెండో వార్డు పదో వార్డు పదకొండో వాటిలో మిగతా వాటిలో గురించి మనకు అనవసరం ఈ వాటిల్లో వాళ్ళు అతి ఘోరంగా డబ్బులు నొక్కేశారు ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల నుంచి కష్టపడి ప్రతి వెనకాల నుండి ఉన్నవాళ్ళు చూస్తుండీ ఇన్ని డబ్బులు తప్పేశారంటే దగ్గర దగ్గర ఏడెనిమిది కోట్లు తప్పేశారు చిన్న వీళ్ళకి మాత్రం మీరు ఎంత తొందరగా పిలిచి మీరు డబ్బులు వసూలు చేస్తే చేయండి లేకపోతే ఒకడేమో గోవా వెళ్తా సిద్ధంగా ఉన్నాడు ఒకటేమో సింగపూర్ వెళ్తా సిద్ధంగా ఉన్నాడు ఒకటే మలేషియా వెళ్తా సిద్ధంగా ఉన్నాడు ఏంటి వీళ్ళు నాని గారి దగ్గర దింగేసిన డబ్బులతో ఎంజాయ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు దయచేసి మీరు వీళ్ళందరినీ పిలిపించే అర్జెంటుగా డబ్బులు వసూలు చేయండి పనికిరా నా కొడుకు దగ్గర కూడా యాభై వేలు కట్టు కనపడుతుంది ఇవాళ కనీసం మా కుర్రోలు ఎంతమంది కష్టపడ్డాం తిన్నారా లేదా అని అడిగిన వాడు లేడు కనీసం బేటాలు ఇచ్చిన వాడు లేడు కనీసం ఆ రోజు డబ్బులు పంచేటప్పుడు కనీసం ఇదిగో ఈ రెండు వేలు ఇంచుకోండి ఇదిగో ఖాజా ఇదిగో గాంధీ ఇదిగో దాదా ఇదిగో మున్నా అని చెప్పి ఇచ్చిన లేరు కనీసం మాకు నాని గారి అభిమానం మీద మీది మీ మీద ఉన్న అభిమానం మీద వైఎస్ఆర్ పార్టీ మీద ఉన్న అభిమానంతో మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పనిచేశాం ఒక్క రూపాయి ఎవరిని అడగల దయచేసి మీరు మాత్రం ఎవరైతే డబ్బులు నొక్కేశారో మీ దగ్గర ఈ వాళ్ళని మాత్రం మీరు దయచేసి వదలొద్దు నేను చెప్తున్న ప్రమాణం పూర్తిగా నా పిల్లల సాక్షిగా మాకాట వంటి పాపం పుణ్యం తెలియదు నానికి ఇంత నమ్మక ద్రోహం చేసి ఇంత నమ్మకంగా కొడాల నాని డబ్బులే అయితే ఎంగేశారంటే ఇళ్ళు గుండె చెరువ మీరు వదలొద్దు చిన్న మీకు దయచేసి రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నా వీళ్ళని మాత్రం దయచేసి వదలొద్దు